Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, లేచారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. జయం కలిగిన దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు, మనం మర్చిపోకూడదు. దేవుడిని ఆరాధించేవారు, స్తుతించేవారు, లేదా వాక్యం చదివేవాళ్ళు, పరిచర్య చేసేవాళ్ళు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే కష్టాల్లో, శోధనలో, బాధల్లో కూడా దేవుని స్తుతించాలి. పౌలు, సీల దేవుని స్తుతించారు. చెరసాలలో వేసినప్పుడు మనం గమనించాలి, వారు మరి పాటలు పాడుతూ దేవుని స్తుతించారని బైబిల్ చెప్తుంది. యోబు దేవుని స్తుతించాడు కష్టాల్లో. కాబట్టి మన జీవితాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎన్నొచ్చినా సరే దేవుని స్తుతించడం మానకూడదు, వాక్యం ధ్యానించడం మానకూడదు. దానికి అనుగుణంగా పాట రాశాను, ప్రభుని మహిమపరుచుకుందాం. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం. నా వాళ్ళే వెలివేసిన, నరులెల్లరూ నన్ను విడచిన, నా వాళ్ళే వెలివేసిన, నరులెల్లరూ నన్ను విడచిన, నాకంతు ఎవరు లేకున్నా, నాదంతు ఏదీ లేకున్నా, తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం. నా చీకటిలో వెలుతురు నీవే, నా బాధలో నెమ్మది నీవే. నా చీకటిలో వెలుతురు నీవే, నా బాధలో నెమ్మది నీవే, నా శోధనలో జయము నీవే, నా కన్నీరు తుడిచే దేవుడ నీవే. నా శోధనలో జయము నీవే, నా కన్నీరు తుడిచే దేవుడ నీవే. తలంచుచున్నాను నిన్ను యేసు, ధ్యానించుచున్నాను నీదు వాక్యం, నీదు వాక్యం, నీదు వాక్యం. అవును, కష్టాల్లో, శోధనలో, బాధల్లో, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు దేవుని స్తుతించడం మానకూడదు, దేవుని ఘనపరచడం మానకూడదు, ఆరాధన మానకూడదు, ఏ విషయంలో కూడా వెనకంజ వేయకూడదు. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఉదయకాలం దేవుని యేసు స్వరం ద్వారా దేవుని మాటలు నీవు దేవుని స్తుతించు, ఆరాధించు, ఘనపరచు.
మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. ప్రియులారా, ఆ పాటలు, మాటలు, వాక్యం కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి JPH Ramesh Kumar songs అని కొట్టండి, మెసేజ్ అని కొట్టండి, ఏది కావాలంటే వస్తుంది. JPH Ramesh Kumar. ఈరోజు ఉదయకాలం పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ అనగా దైవజన సేవకుల సదస్సు ప్రేమతో ఆహ్వానిస్తున్నారండి. అలాగే సాయంత్రం మరి సువార్త స్వస్థత కూడిక ఉంది. మంచి దైవజనులు మన మధ్యలోకి వస్తున్నారు, రండి. దేవుని వాక్యం అందరికీ ప్రేమ విందు ఉంటుంది. దేవుడు మనల్ని దీవించును గాక. God bless you, God bless you, God bless you, God bless you.